హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasavi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి కొబ్బరితో లడ్డు చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా లేట్ ఎందుకు, చూసేయండి మరి. ఫస్ట్ అయితే బెల్లంని ఇలా తురిమి పెట్టుకోవాలి. బెల్లంని చిన్న చిన్నగా ఇలా పీసెస్ కట్ చేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, అది చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని అవి కూడా ఫ్యాన్ గాలికి కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. అవి ఆరిపోయేలోపు మనం ఇలా బెల్లం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చి కొబ్బరితో లడ్డు చేసామంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మామూలుగా కొబ్బరి బెల్లం పెట్టుకొని తింటారు కదా, ఇలా లడ్డు చేసిస్తే ఇంకా బాగా తింటారు. దీన్నైతే ముందు పచ్చి కొబ్బరిని మిక్సీకి వేసేసుకోవాలి. మిక్సీకి వేసుకొని బెల్లం కూడా మిక్ పాకం పట్టేయాలి. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మనం చూసుకొని వేసుకోవాలి. మరీ మెత్తగా అయిపోతే లడ్డు అంత బాగా రాదు, టేస్ట్ అనిపించదు తింటుంటే. కొంచెం బరకగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా లడ్డు చేసి పెట్టుకుంటే పిల్లలకి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వచ్చు. పచ్చి కొబ్బరి కూడా హెల్త్కి చాలా మంచిది కదా. ఇంకా అందులో బెల్లం వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మాకైతే చాలా ఇష్టం, మా పిల్లలు కూడా బాగా తింటారు. కొబ్బరి బెల్లం అది రెండు పెట్టుకొని తింటాం కదా, అలా కాకుండా ఇలా చేసేసుకుంటే మనకి రెండు కలిసిపోయి టేస్ట్ అనేది డిఫరెంట్గా మంచిగా అనిపిస్తుంది. ఇలా పట్టేసుకుంటే సరిపోతుంది మిక్సీకి. దాన్నంతా ఒక బౌల్లో వేసేసుకొని దాన్ని ఇప్పుడు నెయ్యిలో బాగా వేపుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించాలి, పచ్చివాసన పోయేంత వరకు. కొందరికి నెయ్యి వేసి వేస్తే ఇష్టం ఉండదు. నెయ్యి వేస్తే ఇష్టం లేని వాళ్ళు కొంచెం ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మేమైతే నెయ్యి వేసాము. నెయ్యితో కొంచెం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదైతే ఇప్పుడు మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మీలో ఎవరైనా కనుక కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్నైతే ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ అట్లా పడుతుందండి దీన్ని ఫ్రై చేయడానికి. సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేస్తే కొద్ది ఒక టూ వీక్స్ పాటు అట్లా నిల్వ ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే.
ఒక్కొక్కసారి మనం టెంపుల్కి వెళ్తాం కదా, అక్కడ రెండు మూడు కొబ్బరికాయలు కొడతాం. ఒకవేళ అలా కొట్టినప్పుడు మనం ఇంటికి రాగానే అలసిపోయి అక్కడ పెడతాము, అవి నెక్స్ట్ డే కల్లా పాడైపోతాయి. అలా కాకుండా మనం కొంచెం ఓపిక చేసుకొని ఆ రెండు మూడు కొబ్బరికాయలని తీసి పీసులుగా కట్ చేసుకొని ఇలా లడ్డు చేసి పెట్టుకున్నాం అనుకోండి, అది మనం ఒక వారం రోజుల పాటు తినేయొచ్చు ఆ లడ్డులని. కొబ్బరి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. దీన్నైతే ఇలా ఎంత బాగా ఫ్రై చేస్తే మనకు టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. లేకపోతే పచ్చివాసన వస్తే తినాలనిపించదు. ఇది బాగా కొంచెం వేపితే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. స్టవ్ మాత్రం హైలో పెట్టి అస్సలు వేపకూడదు, సిమ్లోనే ఉంచి జాగ్రత్తగా కలుపుకోవాలి. అడుగు అనేది మాడుతూ ఉంటుంది, మనం చూసుకొని జాగ్రత్తగా ఎప్పటికప్పుడు కలుపుతూ ఉండాలి. అలా కలిపితేనే మాడిపోకుండా ఉంటుంది. లేకపోతే కొంచెం అటు ఇటు అయినా మనం అది మాడిపోతుంది, అడుగు అనేది రెడ్ కలర్లోకి వచ్చేస్తుంది తొందరగా. అందుకే చూసుకొని మెల్లగా కలుపుతూ చేసుకోవాలి. దీన్నైతే ఇలా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటూ మరోపక్క బెల్లం తీసుకొని దాన్నైతే పాకం పట్టేసుకోవాలి. ఇప్పుడు దాన్ని కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేయాలి, ఎక్కువ యాడ్ చేయకూడదు. లైట్గా వాటర్ బెల్లం కరిగే వరకే యాడ్ చేసి దాన్ని బాగా దాన్ని కూడా బాగా కలుపుతూ ఉండాలి. కొంచెం ముద్దు మరీ ముదురు పాకం కాకుండా మరీ లేత పాకం కాకుండా మీడియంగా వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. దీన్ని కూడా సిమ్లో పెట్టి అలా బాగా కలుపుతూ ఉండాలి. కొంచెం మనం పాకం ఎలా తెలుసుకోవాలంటే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అది ఇప్పుడు ఒక స్పూన్తో దాన్ని అందులో వాటర్లో వేస్తే కొంచెం ముద్దలా అయ్యేలాగా వచ్చేలాగా పట్టుకోవాలి పాకము. ఇప్పుడైతే యాలకులు ఉంటాయి కదా, అవి మిక్సీకి వేసేసుకుందాం. ఫ్లేవర్ బాగుంటుంది ఆ పౌడర్ వేసుకుంటే. వాటినైతే మిక్సీకి పట్టేసుకుందాం. ఒక పక్క బెల్లం పాకం అయితే రెడీ అవుతుంది. యాలకులు కూడా మిక్సీకి పౌడర్ లాగా వేసేసుకుందాం. ఇదిగోండి చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్లు ఇలా ముద్దలా రావాలి. వస్తే పాకం రెడీ అయినట్టే మనకి. నెక్స్ట్ అది కూడా బెల్లం కొబ్బరి కూడా వేగిపోతుంది అక్కడ. ఇది అయితే ఇక్కడ పెట్టేసుకొని కొబ్బరిని అందులో కలిపేసేయాలి. ఇప్పుడు కొబ్బరి కూడా మనకు వేగిపోయింది చూడండి. అలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు రెండు కలిపేసి బాగా వేడిపైన ఉన్నప్పుడే బాగా కలపాలి. దాన్ని కలిపేసుకొని యాలకుల పౌడర్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు బాగా అంతా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలపాలి. ఈ లడ్డు అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ పాకం అయితే ఎక్కువగా ముదురు పాకం వచ్చేటట్టు చూసుకోవద్దు. కొంచెం మీడియంగా ఉన్నప్పుడే, అలా ముద్దలా అయినప్పుడే తీసేయాలి. మరీ ఎక్కువ ముద్ద అయిందనుకోండి లడ్డు గట్టిగా అవుతుంది. కొంచెం మీడియంగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. ఇదైతే బాగా కలపాలి. ఇప్పుడు రెండు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని చిన్న చిన్న లడ్డూల్లా కట్టుకుంటే మనకు లడ్డు రెడీ అయినట్టే. ఇంకా మరి ఇంకెందుకండి లేటు, మీరు కూడా మీ ఇంట్లో కొబ్బరి ముక్కలు కనుక ఉంటే ఇలా కట్ చేసుకొని ఇలా బెల్లంతో ఇలా లడ్డూలు చేసేసుకోండి. ఇక్కడ ఇది కొంచెం చల్లారిన తర్వాత లడ్డు కట్టుకోవాలి. ఇప్పుడైతే చాలా వేడిగా ఉంది.
అంతేనండి వీడియో. ఇంకా లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాము. ఆంటీ అయితే టేస్ట్ చేస్తుంది ఇక్కడ, చాలా బాగున్నాయంట. ఓకే అండి, ఇంతే ఇంకా వీడియో. చా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.